రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేసుకుందాం. నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపలక్ష్మి. జగనన్నను గెలిపిద్దాం, కొత్త పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. కృపలక్ష్మి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ వెదురుకుప్పం మండలం అంబేడు పంచాయతీలో ఎంపీపీ నాగమణి హేమ సుందర్ రెడ్డి, జెడ్సీటీసీ సుకుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కృపలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృపలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి అంటే జగనన్న ప్రభుత్వం అని ప్రజలందరికీ తెలిసిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో జగనన్నను గెలిపించుకుంటే మరెన్నో కొత్త పథకాలను అమల్లోకి తెచ్చి కులమతాలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి తోడ్పడతారని, ప్రతి ఒక్క ఓటరు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మా జగనన్న గారి దీవెనలతో, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారి ఆశీర్వాదంతో, మా నాన్నగారైన నారాయణ స్వామి గారి దీవెనలతో, మా అన్న మిథునన్న ఆశీర్వాదంతో, మీ అందరి మంచి మనసు దీవెనలతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. మహిళలు అన్ని రంగంలో ఉండాలి అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి అన్ని విధాల అన్ని రంగాల్లో ముందుండాలని జగనన్న నన్ను ఆశీర్వదించి మీ ముందుకు పంపించినారు. దీవెన నా పైన కూడా ఉండాలని, జగనన్న ముఖ్యమంత్రి అయితే ఇంకా మంచి పథకాలతో మన ముందుకు వస్తారు. మనం బాగుండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలా అంటే జగనన్న బాగుండాలా. ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఎక్కడ ఇన్ని పథకాలు ప్రజలకు ఇచ్చినదే లేదు. అభివృద్ధి అంటే ఏమని మన జగనన్న వచ్చిన తర్వాతనే తెలిసింది. అలానే ప్రతి ఒక్కరూ జగనన్నని ఆశీర్వదించి ముఖ్యమంత్రి చేయమని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. అన్న ఇంకా మంచి పథకాలతో వస్తారు, మన భవిష్యత్తులు మారుతుంది, మన బిడ్డల భవిష్యత్తులు బాగుంటుంది, మనం బాగుంటాము. మీరందరూ రెండు ఓట్లు ఇస్తారు, ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, ఎంపీ గారికి ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుకు వేసి మంచి మెజారిటీ తెప్పిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ నా పైన నమ్మకం ఉంచిన జగనన్నకి జీడీ నెల్లూరుని అఖండ మెజారిటీతో బహుమతిగా ఇస్తానని, మా అన్నదమ్ములందరూ నన్ను ముందుండి నడిపిస్తారని, అక్క చెల్లెల ఆశీర్వాదము, అమ్మ చెల్లెల దీవెన, ప్రతి ఒక్కరికి ఇంటికి బిడ్డగా ఉండి నేను మీకు మా నాన్నలాగా నేను సేవ చేస్తానని, మీ బిడ్డగా నేను ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.